మొత్తం పడుకునేవాళ్ళు. తెల్లవార్లు జల్లు మనకున్న కలిగి ఉంటారు సార్. 14 జిల్లాల ఆచారం మొత్తం కారంపూడి నియోజకవర్గం. సేవా సదనం సార్ ఇది. ఇది పల్నాటి వీరులు యుద్ధంలో వీరమరణం పొందినప్పుడు వాళ్ళు వాడినటువంటి ఆయుధాలు సార్ ఇవన్నీ. బ్రహ్మనాయుడు పట్టుకున్న ఒరిజినల్ ఆయుధం సార్. ఈ ఆయుధంతోనే పల్నాటి యుద్ధం జరిగింది.
అంటే కింద అది కర్ర
కర్రండి, స్టిక్ మనం ఏం చేయాలి సార్.
మీరే ఇచ్చింది.
ఇది కనవదాసు పట్టుకున్న భైరవ కట్నం సార్.
పట్టుకున్నాం.
ఫోటో
కింద పట్టుకున్నాను.
కింద
ఓకే.
ఆయన లైట్లే
ఇదే కర్ర. ఇది బాలచంద్రుడు వాడిన ఈ స్టిక్స్ మనం మార్చాం సార్, ఒరిజినాలిటీ మాత్రం అదే సార్. ఇది సార్ ఈ టెంపుల్ యొక్క విశేషత, పల్నాటి యుద్ధంలో తర్వాత ఈ లింగాలు అనేవి పెట్టారు సార్ ఊళ్ళో, ఔరంగజేబు పెట్టించారు
ఏం పెట్టించారు?
ఔరంగజేబు సార్. ఇది వీరుల సేవా సదనం సార్. మన ఇళ్లలో ఎవరన్నా చనిపోయినప్పుడు సంవత్సరానికి ఒకసారి స్మరించుకుంటాం సార్ వాళ్ళ పెద్దల్ని. అలాగే ఈ పల్నాటి వీరుల్ని స్మరించుకునే ఉత్సవాలే పల్నాటి ఉత్సవాలు. ఈ ఉత్సవాలకి ఈ గుడికి గంట కానీ చడిగోపురం కానీ ఏం ఉండవు సార్. ఓన్లీ బండారి అంటే పసుపు ఒకటే వాడతాం సార్. ఈ ఆచారం కోసం 14 జిల్లాల ఆచారం మొత్తం రేపు 30 తారీఖు నుంచి 1,50,000 మంది జనం వస్తున్నారు సార్. అందరికీ ఆహ్వానాలు పంపించాను సార్.
బ్రహ్మనాయుడు ఇచ్చిన వీరాచార్య పీఠం ఇది.
ఇదే
బ్రహ్మనాయుడు చివరిలో గొత్తికొండ ఇలా పోతూ పోతూ ఇక్కడ పిడుగు వంశం వారికి ఈ ఏటేటా ఈ ఉత్సవాలు జరిపించమని ఆ పీఠాన్ని అప్పచెప్పారు వీరాచార్య పీఠం.
పోతే ఇక్కడ అప్పచెప్పారు
నాగమ్మదే
కాదండి, మామూలు.
కట్టాలి.
కొంతమంది స్తోమత లేక కొలవ లేక ఉన్నప్పుడు కొంతమంది తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్తారు సార్, మా వల్ల కాదండి అంటారు.
అప్పుడు కొంతమంది ఇళ్లలోనే
ఉన్నాయి సార్. ఇప్పుడు ఆల్రెడీ మండాది నుంచి వచ్చారు సార్ ఆచారవంతులు, కొత్తగా వచ్చారు. మా మండారండి, మా ఆచారం ఉంది అంటే మీ పేర్లు ఏంటంటే చెన్నారెడ్డి, ఈ పేర్లే చెప్పుకుంటూ వచ్చారు. కూర్చోండి, ఎమ్మెల్యే గారు వస్తున్నారు.
మందాడే మందాడే
మందాడండి, మాచాల దగ్గర
మందాడి, మండాది.
బ్రహ్మనాయుడు వలస వచ్చాడు సార్.
అదే పేరు అదే పేరు రెండు ఒకటే.
బ్రహ్మ
మందాడి మండాది.
మిమ్మల్ని ఇంటికి వచ్చి కలవాలనుకుంటున్నాము, మా వాళ్ళందరినీ తీసుకొని ఎప్పుడు రమ్మని
కొద్దిగా ఊపిరాడినాక
ఏం లేదు, ఆవిష్కరణ చేయటం సార్, వాల్ పోస్టర్ ఆవిష్కరణ.
ఏంటిది వాల్ పోస్టర్ ఏడా చేద్దాం.
మిమ్మల్ని
ఇది ఎవరిది?
కొంచెం మలిదేవరాజులు అండి, మలిదేవరాజులు.
మల్లిదేవరాజు.
ఉత్సవాలు మాత్రం చాలా గొప్పగా జరుగుతాయి సార్.